3000 sir. 3000 sir.
Full night అంటే?
Full night 6000. Full night 6000. Full night 6000. మీకు నచ్చింది చేస్తారు, ఇంకేం చేస్తారు?
నా నోట్లో కూడా తీసుకుంటాను.
చెప్పండి. 3000 చాలు, 3000 చాలు.
అర్థం కాలేదు.
3000.
ఎక్కడ అంటున్నారా మీరు? ఎంత షాప్కి 3000?
రూమ్తో కలిపి.
ఫుల్ నైట్ అంటే
ఫుల్ నైట్ 6000.
తక్కువ.
Full night 6000. Full night 6000.
రూమ్తో సహా, రూమ్తో సహా.
ఓకేనా?
ఎక్కువ అవుతలేదా?
రీజనబుల్.
మస్తు ఎక్కువ ఉంది, మస్తు ఎక్కువ.
రూమ్తో కలిపి ఇంకేముంది? ఇంకా తక్కువనే కదా.
ఫుల్ నైట్ అయితే నోట్లో ఫుల్ నైట్ చేస్తారా నోట్లో?
రూమ్ రెంట్ నువ్వే కట్టుకోవాలి.
దానికెంత?
1500 ఉంటుంది నైట్ అంతా. షార్ట్గా అయితే 1000 రూపాయలు.
షార్ట్ అంటే ఒకటేసారి తల అంటున్నారా మీరు?
2000 నాకు, 1000 రూపాయలు రూమ్కి షార్ట్గా అయితే. వెళ్దామా?
ఎక్కువ అనిపిస్తుంది.
రండి వెళ్దాం.
ఎక్కువ చెప్తున్నారు మీరు, ఎక్కువ చెప్పేస్తున్నారు మీరు.
ఏమి ఇస్తావు నువ్వు?
1000 2000 లోపల మొత్తం అయిపోతుంది అంటున్నారు.
1000 2000 రూపాయలు అయిపోతుందా?
పాటలు
ఫోన్లో ఎవరు ఉన్నారు కదా.
లేదు, పాటలు వింటున్నా
ఏమి ఇస్తారు చెప్పండి జల్దీ. మమ్మీ చెప్పబ్బాయి జల్దీ.
ఎక్కువ అంటున్నారు. ఒకటి చెప్పండి, ఒక్క షాట్లో ఏమేమి చేస్తారు మీరు?
నీకు నచ్చింది చేస్తారు, ఇంకేం చేస్తారు?
నా నోట్లో కూడా తీసుకుంటారు మీరు? నోట్లోనైతే తీసుకోరు నాకు తెలిసిన వరకు అయితే. నాకు తెలిసిన వరకు అయితే నోట్లోనైతే తీసుకోరు.
తీసుకుంటాను నోట్కుంటాను. రండి వెళ్దాం.
మీరు చెప్పింది రేట్ నాకు దగ్గర లేదంత, అందుకే.
ఏమి ఇస్తారా నాయన? ఆంటీతో మాట్లాడాలి.
కావాలా వద్దా? ఆ?
ఆమెనే పిలవాలి,
అదే కావాలా వద్దా?
అదే మాట్లాడుతున్నాను.
చెప్పండి తొందరగా, చెప్తే కదా తెలిసేది.
నువ్వు టైం చేయొద్దు, తొందరగా వస్తానంటున్నాను.
టైం పని తీసుకొని వెళ్ళిపోండి. ఫోన్ మాట్లాడుకుందాం.
ఇది కూడా నీ దగ్గర.
కొట్టిన ఇచ్చావా డబ్బులు?
1000 రూపాయలు ఇస్తే ఏమేం చేస్తాను?
నువ్వు వస్తానంటే పైకి రా, నీకు నచ్చింది చేసుకో, అర్థమవుతుందా? ఇక్కడ అన్ని అడగొద్దు అది రూమ్ రెంట్ కట్టుకుంటావు కదా నువ్వు.
1000 ఉంది నా దగ్గర, 1000 కంటే ఒక్క రూపాయి ఎక్కువ లేదు. లేదు, 1000 కంటే ఎక్కువ.
షార్ట్ అని అవుతా, షార్ట్ అని అవుతా.
షార్ట్కి ఎంత? షార్ట్కి ఎంత?
షార్ట్ 3000.
షార్ట్కి 3000. ఒకటే షార్ట్.
గంట ఎంతని?
ఏమనుకోక మీరు అమ్మాయేనా?
పర్లేదు.
వాయిస్
వాయిస్ జలుబు చేసింది, జలుబు చేసింది.
ఫుల్ నైట్ అంటే
ఫుల్ నైట్ అయితే 6000.
6000 రూమ్తో సహా అంటున్నారు.
రూమ్తో సహా 7500.
1500 రూమ్కేనా? నోట్లో తీసుకుంటారా మరి? నోట్లో తీసుకుంటారా మరి? ఫుల్ నైట్ అంటే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు?
మీరు ఇప్పుడు తీసుకెళ్తే మార్నింగ్ 4 వరకు.
4 వరకేనా? 6-7 వరకు అట్లా కాదా? 6-7 వరకు అట్లా కాదా?
సరే.
6 దానికంటే తక్కువ ఏం కాదా? 6 కంటే తక్కువ ఏం కాదా?
ఎంత ఇస్తారు?
అసలు నేను 1000 రూపాయలు షార్ట్ వస్తుంది అనుకున్నా, తెలియదు.
సరే.
ఫస్ట్ టైం వచ్చిన.
రా.
లాస్ట్ ఎంతవరకు రావచ్చు షార్ట్?
ఫుల్ నైట్ అయితే 5000, షార్ట్ అయితే 2000 వస్తా లాస్ట్.
ఎక్కువనే ఉంది.